ఉచిత బస్సుల పథకం వలన ఆటో డ్రైవర్ అన్నలకు ఆడబిడ్డలే వాళ్ళు ఉచిత బస్సులలో ప్రయాణించినప్పుడు ఇక్కడ ఆటో డ్రైవర్ అన్నలకు బ్రతుకు తెరువు ఎక్కడ ఉంటుంది? ఒకసారి గమనించాలి. ఆటో డ్రైవర్ అన్నలకు బ్రతుకు తెరువు లేక వాళ్ళు రోజుకు 500 రూపాయలు కూడా చేయలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. అదే క్రమంలో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే నడవకూడదు, సిటీ బయటకు వెళ్ళాలి అనేది ఒకటి. సిటీ బయటకు వెళ్ళాలంటే ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ బండ్లు తెచ్చుకున్నప్పుడు వాళ్ళకి ఫైనాన్సులు ఉంటాయి, ఏవో ఒక బాధలు ఉంటాయి వాళ్ళకి. ఇప్పటికిప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళాలి ఆటోలు అంటే వాటికి ఉన్న ఫైనాన్స్ ఎవరు కట్టాలి? మళ్ళీ కొత్త ఎలక్ట్రిక్ బండి కొనడానికి వాళ్ళకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఒకసారి ఆలోచించాలి. వాళ్ళకి ఏదన్నా ఒక సోర్స్ చూపెట్టి అవి ఇచ్చే ఎలక్ట్రిక్ బండ్లు వాళ్ళకు ఒక సబ్సిడీ ద్వారానో ఒక కొన్ని డబ్బులు కట్టకున్నా కూడా డౌన్ పేమెంట్ లేకుండా అట్లాంటి ప్రయత్నాలు చేసి వాళ్ళకి ఎలక్ట్రిక్ బండ్లు ఇచ్చి ఒకటి చూపిస్తే వాళ్ళు చేయగలుగుతారు. అట్లా డీజిల్ బండ్లు అనేది బయటికి పోవాలి అని అంటే ఎంతవరకు అది కరెక్టు? ఆల్రెడీ వాటి మీద ఫైనాన్సులు ఉంటాయి వాళ్ళకు, రెగ్యులర్గా కట్టుకునేవి ఉంటాయి. అసలు ఉచిత బస్సుల పథకం వలన ఆటో డ్రైవర్ అన్నలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆటో డ్రైవర్ అన్నలకు బ్రతుకు తెరువు లేకుండా అయింది. అదే క్రమంలో ఇప్పుడు ఇంకా కొత్త ప్రకటన. అందుకనే మేము రాసినాం, మూడు గిల్లల బండి ముక్కిన మంచం అయ్యిందో, మూడు గిల్లల ఆటో ముక్కిన మంచం అయ్యిందో, పులు ఏమి రానని అంటున్నాయి, ప్రశ్నించే గొంతులన్నీ యాడికి పోయినాయో, ప్రశ్నించే గొంతులన్నీ యాడికి పోయినాయో, పాలకులిచ్చే డబ్బులాకు చేతులు జాపినాయో, ఆ ఏలేటోళ్లకు చెప్పుడు వాళ్ళు ఎక్కువైనరో, మీ అడ్డా మీది ఆటో బతుకులు ఆగం చేసినారో, మూడు గిల్లల బండి ముక్కిన మంచం అయ్యిందో, కంచంలోకి మెతుకులు ఏమి రానని అంటున్నాయి, ప్రశ్నించే గొంతులన్నీ యాడికి పోయినాయో, బూలాకు చేతులు జాపినాయో. ఈ రకంగా వాళ్ళ పరిస్థితి అట్లా ఉన్నది. చూసుకుంటే పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉండిపోతున్నారు. పేదవాళ్ళకు కావాల్సింది అవకాశాలు. అవకాశాలు కల్పిస్తే ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఓకే, కరణ్ వైటి హలో అని మెసేజ్ చేశారు. Hello brother.
దయచేసి డబుల్ క్లిక్ చేయండి స్క్రీన్ను, లైక్ యాడ్ అవుతుంది. మీరు చేసే లైక్ల ద్వారా ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. పేద ప్రజలకు కావాల్సింది అవకాశాలు. అవకాశాలు కల్పించినప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకొని ఉంటారు. ఎవరి పని వాళ్ళు చేసుకొని ప్రభుత్వాల మీద ఎదురు చూడరు, ప్రభుత్వాల మీద ఆశపడరు. ఉచితాలు, ఉచిత పథకాల గురించి ఎవరు ఎదురు చూడరు. ప్రజల పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదివినప్పుడు అక్కడ ప్రైవేటు స్కూల్లో ఎట్లాగైతే విద్య అందుద్దో ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో కూడా అట్లాంటి విద్య అందినప్పుడు పేద ప్రజల పిల్లల జీవితాలు బాగుపడతాయి. ఇప్పుడు పేద ప్రజలు ఎక్కడ ఇంకా పేదవాళ్ళుగా ఎక్కడ అయిపోతారంటే పిల్లల చదువుల విషయంలో వాళ్ళు పెద్ద స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివించలేక, అట్లాంటి వాళ్ళకి అనారోగ్యాల వల్ల, పేద ప్రజలకు అనారోగ్యాల వల్ల హాస్పిటల్లో చేరినప్పుడు, కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో చేరినప్పుడు, ఆ కొన్ని ప్రైవేట్ హాస్పిటళ్ళల్లో వాళ్ళు డబ్బులు కట్టలేక ఉన్న ఇల్లు, పొలాలు అమ్ముకొని రావాల్సిన పరిస్థితి ఉన్నది ఈ రోజులల్లో. అట్లాంటిది ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటళ్ళల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో ఎట్లాంటి వైద్యం అందుతుందో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటళ్ళల్లో అట్లాంటి వైద్యం అందినప్పుడు పేద ప్రజల జీవితాలు బాగుపడతాయి. పేద ప్రజలకు కావాల్సింది అవకాశాలు. అవకాశాలు కల్పించినప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ప్రభుత్వాల మీద ఎవ్వరు ఎదురు చూడరు, ఆశపడరు. సింపుల్ ఆలోచించండి. ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఎట్లాంటి వైద్యం అందుతుందో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో అలాంటి వైద్యం అందినప్పుడు ప్రభుత్వాల మీద ఎందుకు ఎదురు చూస్తారు ఎవరైనా? పేద ప్రజల డబ్బులు ఖర్చు అయ్యేది అక్కడే కదా, హాస్పిటల్లోనే కదా. అట్లాంటిది ఇక్కడ హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ మనకు దొరికినప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో ఎట్లాంటి ట్రీట్మెంట్ అందుద్దో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో అందినప్పుడు పేద ప్రజలు ఆర్థికంగా ఎందుకు లో అయిపోతారు? కారు కదా. ఆర్థికంగా బాగుపడతారు, ఆర్థికంగా ఎదుగుతారు. ఇంకా అదే క్రమంలో పేద ప్రజల పిల్లలు ఎక్కువ డబ్బులు పెట్టి ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిపోయలేని స్థితిలో ఉన్నప్పుడు ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళు కూడా ప్రైవేట్ స్కూళ్ళ కంటే బ్రహ్మాండంగా ఇక్కడ అయినప్పుడు పేద ప్రజల పిల్లల జీవితాలు ఎందుకు బాగుపడే, పేద ప్రజలు ఎందుకు ఆర్థికంగా ముందుకు రారు? ఈ పథకాలు, ఉచిత పథకాలు అవన్నీ కాకుండా ఒక్కసారి విద్య, వైద్యం, అట్లాగే మనం తిరిగే రోడ్లు కూడా బాగుంటే ఈ రకరకాల బ్రతుకు తెరువు కోసం రకరకాల బండ్లు నడుపుకునే వాళ్ళు, వాళ్ళకు రోడ్లు బాగుంటే ఇంకొక 100 రూపాయలు ఎక్కువ చేసుకుంటారు. ఎవరి మీద ఆశపడరు కదా.
ప్రభుత్వాలు చేయవలసింది ప్రజలకు అవకాశాలు కల్పించాలి. అవకాశాలు కల్పించినప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకొని ఉంటారు. ఇటీవల ఆటో డ్రైవర్ అన్నలు ఉచిత బస్సుల పథకం వలన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. ఒకసారి వాళ్ళ లైవ్‌లోకి వచ్చి చూడండి. నిజంగా వాళ్ళు ఇదివరకు ఎంత చేసేవాళ్ళు, ఇప్పుడు ఎంత చేస్తున్నారు ఆటో డ్రైవర్ అన్నలు, ట్యాక్సీ డ్రైవర్ అన్నలు, వీళ్ళందరికీ నిజంగా బ్రతుకుదెరువు కష్టమైందా అనేది ఒకసారి ఫీల్డ్‌లోకి వచ్చి చూడండి. అందుకే మేము రాసినాం. ఆటో డ్రైవర్ అన్నల బాధలను, కష్టాలను మేము పాట రూపంలో తీసుకొచ్చినాం. ఇప్పుడు ఆటోలలో ఎక్కేది ఎక్కువ ఆడబిడ్డలు, మహిళలే కదా. వాళ్ళు ఇక్కడ మనకు బస్సులలో, ఉచిత బస్సులలో వెళ్తున్నప్పుడు ఇక్కడ ఆటో డ్రైవర్ అన్నలకు బ్రతుకు తెరువు ఎక్కడ ఉన్నది? అందుకనే ఆటో డ్రైవర్ అన్నల బాధల, కష్టాలను పాట రూపంలో తీసుకొస్తున్నాం. మూడు గిల్లల బండి ముక్కిన, అరే మూడు గిల్లల ఆటో ముక్కిన మంచం అయ్యిందో, కంచంలోకి మెతుకులు ఏమి రానని అంటున్నాయి. ప్రశ్నించే గొంతులన్నీ యాడికి పోయినయో, అరే ప్రశ్నించే గొంతులన్నీ యాడికి పోయినయో, పాలకులిచ్చే డబ్బులాకు చేతులు జాపినయో, ఆ ఏలేటోళ్లకు చెప్పుడు గాళ్ళు ఎక్కువైనరో, మీ అడ్డా మీది ఆటో బతుకులు ఆగం చేసినరో, మూడు గిల్లల ఆటో ముక్కిన మంచం అయ్యిందో, కంచంలోకి మెతుకులు ఏమి రానని అంటున్నాయి. ప్రశ్నించే గొంతులన్నీ యాడికి పోయినయో, పాలకులిచ్చే డబ్బులాకు చేతులు జాపినయో. ఈ రకంగా ఉన్నది ఇప్పుడు పరిస్థితి. ఆటో డ్రైవర్ అన్నల పరిస్థితి అట్లా ఉన్నది. పేరు నాగరాజు సామల, సూపర్ సాంగ్ బ్రో అని పెట్టారు. Okay, thank you. ప్రజల పక్షాన ప్రజల కష్టాలను పాట రూపంలో తీసుకొస్తాం. చాలా సాంగ్స్ కూడా చేసినాం స్టూడియోలో మేము. దయచేసి డబల్ క్లిక్ చేయండి, ఒక లైక్ యాడ్ అయిపోతుంది. ఎందుకంటే ఈ లైక్ వల్ల మేము చేస్తున్న ఈ వీడియో ఇంకెక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎస్, నేను అదే చెప్తాను. పేద ప్రజలకు కావాల్సింది అవకాశాలు. అవకాశాలు కల్పించినప్పుడు ఎవరి పని వాళ్ళే చేసుకుంటారు, ఎవరి మీద ఆధారపడరు. నేను నమ్మిన సిద్ధాంతం అదే. ఈ పథకం, ఆ పథకం అవన్నీ పెట్టి చేసే బదులు ఒక చిన్న చెప్పినాం కదా, రోడ్లు, విద్య, వైద్యం ఈ మూడు ఫ్రీగా ఎట్లా ప్రైవేట్లో ఎట్లా దొరుకుతుందో అట్లాంటి సోర్స్ ఇక్కడ చేస్తే 100% పేదవాళ్ళు అనేవాళ్ళు ఆర్థికంగా బాగుపడతారు. పేద ప్రజల పిల్లలు కూడా ఉన్నత చదువులు చదివి వాళ్ళు కూడా ఒక స్థాయిలో ఉంటారు.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళలో పరిస్థితి ఎట్లుందో తెలుసు. గత ఎన్నో సంవత్సరాల నుండి కూడా అట్లనే ఉంది. ఇప్పుడే బాగాలేదని కాదు చెప్పేది. ఎన్నో సంవత్సరాల నుండి కూడా గవర్నమెంట్ స్కూల్ అనేది గట్లనే గదే ఉంది పరిస్థితి. ఇప్పుడు ఆ పిల్లలు వేరే ప్రైవేట్ స్కూళ్ళలోకి పోయి చదువుకొని చేసేంత ఉంటుందా? అంత డబ్బులు కట్టగలుగుతారా? ఒక్కటే అసలు అక్కడ ఏదైతే చదువు ఉన్నదో ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా అట్లాంటి చదువు అందించినప్పుడు ఆ పిల్లగాడు ఏం చేస్తాడు? మంచిగా చదువుకొని రోడ్లు అట్లనే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఒక జాబ్ చేసుకొని ఆర్థికంగా బాగుపడి ఉంటారు. ఎవరు ప్రభుత్వాల మీద ఆశపడరు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. నడుస్తుంటుంది అంతే. మేము ఈ పేద ప్రజల పక్షాన మేము పాటలు కూడా చాలా చేశాం. మా ఛానల్లో ఉంటుంది చూడండి. ప్రతి క్షణం పాటగానే పాటగానే ఉంటాం. ప్రజల కష్టాలను పాట రూపంలో తీసుకొస్తూ పాటగా ముందుకు సాగుతాం. ఆటనో నేను పాటనో ప్రజా ఉద్యమాల బాటనో, ఆటనో నేను పాటనో ప్రజా ఉద్యమాల బాటనో, డప్పునో నేను దరువునో ఉద్యమాల గుండె కాయనో, డప్పునో నేను దరువునో ఉద్యమాల గుండె కాయనో, ప్రజా చైతన్య రాగాల నల్లుతో ప్రజల పక్షాన పాటలు పాడుతో, ఆటనో నేను పాటనో ప్రజా ఉద్యమాల బాటనో, సబ్బండ వర్గాల కండగా నేను సాగుత బతుకంత పాటగా, సబ్బండ వర్గాల కండగా నేను సాగుత బతుకంత పాటగా, శ్రమజీవి చెమటలో రాగమై, అర్రె శ్రమజీవి చెమటలో రాగమై, తోకిడి గుండెలో తూటనై, ఆత్మగౌరవ పోరు బాటనై, ఆత్మగౌరవ పోరు బాటనై, నేను కొట్లాడుతా కోటి గొంతునై, ఆటనో నేను పాటనో ప్రజా ఉద్యమాల బాటనో, డప్పునో నేను దరువునో ఉద్యమాల గుండె కాయనో. ఇట్లా ప్రజా చైతన్యం పాటలు పాడుతూ ప్రజల పక్షాన ఉంటాం. ఓకే, మళ్ళీ పొద్దున 7కి లైవ్లోకి వస్తాం. ఓకే, thank you.